హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి తప్పకుండా మనం ఈ నైవేద్యం అనేది పెడుతూ ఉంటాం కదండి, purnam burelu. బూరెలు వేయడం చాలా ఈజీ అండి. పిండి కలిపే విధానం కనుక తెలిస్తే ఎవరన్నా purnam burelu అనేది చేసేయచ్చు. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఒక్క బూరి కూడా పాడవ్వదు, చాలా బాగా వస్తాయండి. పేరెంట్స్కి దూరంగా ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కంపల్సరీగా పూజ టైంలో అమ్మవారికి నైవేద్యంగా బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్కరికి సెట్ అవుతుంది, ఒక్కొక్కరికి సెట్ కాదు కదండి. ఈ వీడియోలో ఉన్నట్టుగా ఫాలో అయిపోండి, మీ అంత ఎక్సలెంట్గా బూరెలు ఎవరూ చేయలేరు, అంత బాగా చేసేస్తారు. ఈ బూరెలు శనగపప్పు బెల్లం బూరెలండి. ఆల్రెడీ మన ఛానల్లో పెసరపప్పు బూరెలు అలానే పంచదార బూరెల వీడియో ఉన్నాయండి మన ఛానల్లో. నేను వాటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా purnam burelu tayari vidhanam ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు బియ్యంని తీసుకోవాలండి, అంటే హాఫ్ కేజీ వరకు. దానిలోకి వన్ గ్లాస్ వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం మినపప్పు ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత దానిలో ఫుల్గా వాటర్ వేసుకొని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు. అదే మీరు పొట్టు మినపప్పు తీసుకున్నట్లయితే రెండింటిని సపరేట్గా నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టానండి. ఇలా బాగా నానిన తర్వాత ఇంకొకసారి బాగా కడిగేసుకొని వాటర్ ఏమీ లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి, ఒకేసారి ఎక్కువ వేయకూడదు. పప్పు బాగా నలిగిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే నేను తీసుకున్న పిండి క్వాంటిటీలో పిండి మొత్తం నలిగిన తర్వాత నేను హాఫ్ పిండి తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి, అది దోశలకి వాడదామని. సగం పిండి మాత్రమే బూరెలు వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు, అంటే పావు కప్పు అన్నమాట, పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా బాగా దంచిపెట్టి వేసుకోవాలి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీతో పూర్తిగా బూరెలు వేయాలనుకుంటే ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు బెల్లాన్ని పిండిలో వేసుకోవాలి. పిండి ఇలా బాగా నలిగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోకి ఒక టూ స్పూన్స్ వరకు కరాచీ రవ్వను యాడ్ చేసుకొని పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని పిండిని బాగా కలుపుకుని ఒక రెండు గంటలు ఇలా నాననివ్వాలి. ఇలా నానడం వల్ల బూరెలు అనేది బాగా క్రిస్పీగా వస్తాయండి, బాగా పొంగుతాయి కూడా. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు మినుముని సపరేట్గా వేస్తారు, దానిలో బియ్యం పిండిని కలుపుకుంటారు, అలానే బెల్లాన్ని కూడా కలుపుతారు కదా. అలా కాకుండా మనకి ఈజీగా ఉండడం కోసం ఇలా పప్పు బియ్యాన్ని వేసుకుంటే బూరెలకి తోపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి.
తర్వాత కుక్కర్లోకి ఇలా వన్ కప్ వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. పప్పు ఒక రెండు సార్లు కడుక్కున్న తర్వాత దానిలోకి వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. అరగంట తర్వాత వాటర్ని సపరేట్ చేసి ఏ కప్తో అయితే మీరు పప్పు తీసుకున్నారో అదే కప్పుతో కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకోవాలి. అదే మీరు నానబెట్టకుండా డైరెక్ట్గా కుక్కర్లో పప్పు వేసుకుని విజిల్ పెట్టించుకోవాలనుకుంటే ఒక ఐదు నుంచి ఆరు వరకు విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. కుక్కర్ ఆవరంతా అయిన తర్వాత ఇలా స్ట్రైనర్లోకి పప్పును సపరేట్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో వాటర్ ఏమీ లేకుండా ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసుకొని పప్పును ఆరబెట్టుకోవాలి. పప్పు బాగా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాకం కోసం ఇక్కడ గిన్నెలోకి వన్ కప్ వరకు బెల్లం తీసుకోవాలండి. పప్పు ఎంతో బెల్లం కూడా అంతే క్వాంటిటీ. తర్వాత బెల్లం మునిగేంత వరకు లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పాకాన్ని పెట్టుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీలో సగం మాత్రమే నేను బూరెలు వేస్తున్నానండి. మీరు పూర్తి పిండితో బూరెలు వేయాలనుకుంటే పూర్ణానికి నేను చెప్పిన క్వాంటిటీలు డబల్ తీసుకుంటే సరిపోతుంది.
తర్వాత రెండు ఇలాచీని బాగా దంచి పెట్టుకుని వేసుకోవాలి, ఫ్లేవర్ కోసమండి.
బెల్లం పాకం అనింది మరీ ముద్ర పాకం కాదు, అలాని మరీ లేత పాకం కాదు. మనం ఇలా చెక్ చేస్తే ఎటు తిప్పితే అటు తిరిగిపోవాలన్నమాట పాకం. మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లెండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, దానిలోకి బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ పూర్ణంని బాగా కలుపుకుని మనకి కావాల్సినంత సైజులో ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. తర్వాత రెండు గంటల తర్వాత పిండి అనేది కొంచెం బాగా మనకి నానుతుందండి. దానిలోకి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మనకి కావాల్సినంత కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ బజ్జీల పిండిలాగా ఉండాలి. తర్వాత జాగ్రత్తగా పూర్ణాన్ని వేసుకుని పిండితో ఇలా కవర్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్తో పూర్ణాన్ని తీసి మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవడమే. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి బూరెలను ఫ్రై చేసుకోవాలి. బూరెలు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. స్టవ్ హైలో పెట్టి బూరెలు ఫ్రై చేశారనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అనేది సరిగా ఉడకదు. కాబట్టి మీడియంలో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బూరెలను ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎటు తిప్పితే అటు తిరగవు కాబట్టి పైన స్ట్రైనర్తో ఇలా ఇలా కదుపుకుంటూ ఉంటే అన్నీ చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా purnam burelu. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.